Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది మంచి ప్రీమియం విల్లా అయితే తీసుకొచ్చాను. ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇదే విల్లా చూడండి, ఇది డూప్లెక్స్ విల్లా ఫ్రెండ్స్. ఇది 205 స్క్వేర్ యార్డ్స్ గల డూప్లెక్స్ విల్లా, ఈస్ట్ ఫేస్ గల విల్లా ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఎక్కడ ఏంటి అనేది మీకు వీడియో చివరిలో చెప్తాను. ఇది కార్ పార్కింగ్ ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు అన్ని మనకి 30 ఫీట్ల రోడ్ ఉంది. ఇది 3 acres gated community villa friends. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి టోటల్గా 61 విల్లాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 61 విల్లాస్ ఉన్నాయి. అందులో వచ్చేసి 205 స్క్వేర్ యార్డ్స్ గల ఈస్ట్ ఫేస్ డూప్లెక్స్ విల్లా అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి 15 ఇయర్స్ ఓల్డ్ గల విల్లా ఫ్రెండ్స్. ఇది చూడండి, వుడ్ వర్క్ ఇట్లా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే అన్ఫర్నిష్డ్. ఇది వుడ్ వర్క్ ఇట్లా ఉంది మనకి ప్రజెంట్ ఉన్న టైంలో. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. వెంటిలేషన్తో మంచి అట్రాక్టివ్గానే ఉంటుంది. కమ్యూనిటీ అయితే చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ అన్నది మీకు వీడియో చేయాలో చెప్తాను. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ కింద వచ్చేసి 1 bedroom, main sitting hall, open kitchen, puja room ఇట్లా అన్నీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వాష్రూమ్ వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది 15 ఇయర్స్ ఓల్డ్ గల డూప్లెక్స్ విల్లా ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు రెంట్కి ఇచ్చినా కూడా మనకి 50,000 రెంట్ వచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది గేటెడ్ కమ్యూనిటీ. ఇది క్లబ్ హౌస్ ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి ఇది పూజ రూమ్ చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇది పూజ రూము, ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్లో కూడా మనకి వుడ్ వర్క్ ఇట్లా అంత ఉంది చూడండి, వుడ్ వర్క్ ఉంది. దీని బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది స్టెప్స్ కింద కూడా మనకి ఇవన్నీ ఉన్నాయి వుడ్ వర్క్. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇది ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది 205 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మొత్తం వచ్చేసి మనకి ఇది 4 BHK. ఇది టోటల్గా వచ్చేసి 2800 SFTలో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది 2800 SFTలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ప్రాపర్టీ వచ్చేసి అయితే మనకి ప్రజెంట్ ఉన్న టైంలో. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది పైన వచ్చాం మనం ఇప్పుడు. పైన వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది 15 ఇయర్స్ ఓల్డ్ గల డూప్లెక్స్ విల్లా ఫ్రెండ్స్. ఇది మంచి ప్రీమియం విల్లా. ఇది మంచి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడున్న టైంలో వచ్చేసి పైన వచ్చేసి మనకి 3 బెడ్రూము, కింద వచ్చేసి 1 bedroom, main sitting hall, puja, kitchen అన్నీ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్ పైన వచ్చేసి మనకి టోటల్గా 4 బెడ్రూమ్ విల్లా ఫ్రెండ్స్. ఇది మంచి కమ్యూనిటీలో ఉంది. ఇందులో వచ్చేసి మనకి టోటల్గా 61 విల్లాస్ ఉన్నాయి. అన్నీ కూడా సోల్డ్ అవుట్ ఫ్రెండ్స్. ఇది అన్ని ఆక్యుపేషన్లో ఉన్నాయి. లాస్ట్ 15 ఇయర్స్ నుంచి ఇందులోనే ఉంటున్నారు అందరు వచ్చేసి. ప్రజెంట్ అయితే ఈస్ట్ ఫేస్ 205 స్క్వేర్ యార్డ్స్ కూడా విల్లా అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి 2 crores 80 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది 2 కోట్ల 80 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ బాల్కనీ చూడండి ఎంత విశాలంగా ఉందో, చాలా పెద్దగా ఉంటుంది బాల్కనీ. బాల్కనీ వచ్చేసి చాలా పెద్దగా ఉంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. ఇప్పుడున్న టైంలో మనకి రెంట్కి ఇస్తే కూడా 50,000 రెంట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు అన్ని మనకి 30 ఫీట్ల రోడ్స్ ఉన్నాయి. ఇది మంచి గేటెడ్ కమ్యూనిటీ. ఇది చూడండి, టోటల్గా వచ్చేసి ఇది 4 BHK villa friends. ఇది 2800 SFTలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం టాప్లోకి వెళ్తున్నాం చూడండి, టాప్లోకి వచ్చాము. పైన కూడా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్, అన్ని ఇండ్ల మధ్యలోనే ఉంటుంది. Public transport and private transport అవైలబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి Kukatpally నిజాంపేటలో ఉంది ఫ్రెండ్స్. ఇది నిజాంపేట్ మెట్రో స్టేషన్ నుంచి ఎగ్జాక్ట్గా మనకి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టువర్డ్స్ బాచుపల్లి రోడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నిజాంపేట్ మెట్రో స్టేషన్ నుంచి ఎగ్జాక్ట్గా 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీ. చుట్టుపక్కల schools, colleges, hospitals, shopping malls, super మార్కెట్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి లొకేషన్ మీకు టాప్లో నుంచి చూస్తున్నాను. వెల్ డెవలప్డ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది కమ్యూనిటీ చూడండి లోపల ఎలా ఉంది ఏంటి అని చూపిస్తున్నాను చూడండి. అన్ని 30 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. మంచి కమ్యూనిటీ ఫ్రెండ్స్. ఇది టోటల్గా వచ్చేసి 61 విల్లాస్ ఉన్నాయి ఇందులో వచ్చేసి. అందులో నుంచి ఒకటే ఒకటి ఈస్ట్ ఫేస్ గల 205 స్క్వేర్ యార్డ్స్ గల ఈస్ట్ ఫేస్ విల్లా అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది 4 BHK. ఇది దీని ప్రైస్ వచ్చి 2 crores 80 lakhs, 2 కోట్ల 80 లక్షలు చెప్తున్నారు. Slightly negotiable. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ నుంచి అయితే మేము ప్రమోషన్ చేస్తాం. అన్ని రోడ్స్ ఉన్నాయి చూడండి, అన్ని తార్ రోడ్స్, చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్, అన్ని ట్రీ ప్లాంటేషన్ అన్నీ ఉన్నాయి. వెల్ డెవలప్డ్ గల గేటెడ్ కమ్యూనిటీలో మనకి 4 BHK villa అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ప్రాపర్టీ వచ్చేసి మనకి నిజాంపేటలో ఉంది. Kukatpally నిజాంపేటలో ఉంది ఫ్రెండ్స్. ఇది జేఎన్టీ గిట్లా ఇవన్నిటి కూడా హైటెక్ సిటీ కూడా మనకి చాలా దగ్గరగా ఉంటుంది. 10 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ లొకాలిటీ అనేది ఉంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని ఫాలో చేయండి friends. Thank you so much my dear friends.